Home Chef Recipes Telugu లో ఇవాళ మనం బేకరీ స్టైల్లో ఇంట్లోనే డోనట్స్ని తక్కువ పదార్థాలతో చాలా సింపుల్గా ఎలా తయారు చేసేసుకోవచ్చో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక టీ స్పూన్ వరకు ఈస్ట్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న టీ స్పూన్ ఈస్ట్ తీసుకుంటున్నాను. ఒకవేళ ఈస్ట్ లేకుండా Donuts చేసుకోవాలనుకుంటే ఈ ప్లేస్లో ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవచ్చు. తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల వరకు పంచదార వేసుకుని పావు కప్పు వరకు గోరువెచ్చని నీళ్లు వేసి స్పూన్ తోటి బాగా కలిసేటట్లుగా కలుపుకుని దీన్ని మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా యాక్టివేట్ అయిపోయింది ఈస్ట్. ఈ విధంగా ఎక్స్పైరీ డేట్ అయిపోకుండా ఉండే ఈస్ట్ మంచి క్వాలిటీది అయితే కనుక చక్కగా యాక్టివేట్ అవుతుంది. అప్పుడే మనకు Donuts బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు రెండు కప్పుల జల్లించుకున్న మైదా పిండిని ఇందులో వేసుకుని ఒక రెండు మూడు చిటికెళ్ళ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నాలుగైదు టీ స్పూన్లు ఫ్లేవర్లెస్ ఆయిల్ కానీ లేదా కరిగించుకున్న బటర్ అయితే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలన్నమాట. మళ్ళీ మనం చివర్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటాము, అందువల్ల ఒక రెండు మూడు టీ స్పూన్లు అయితే సరిపోతుంది. తర్వాత ఇందులోనే మన రుచికి సరిపడా పంచదార వేసుకోవాలి. ఇక్కడ నేను ఐదారు టీ స్పూన్లు వేసుకుంటున్నాను. మరి కొంచెం స్వీట్ కావాలి అనుకుంటే ఇంకొక రెండు టీ స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. ఇది మిల్క్ Bread లాగా లైట్ స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా పంచదార కూడా వేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను అరకప్పు వరకు పాలు తీసుకుని కొద్ది కొద్దిగా పాలు చేర్చుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం కలిపే లోపల నాకు పావు కప్పు పాలే సరిపోయిందనమాట. ఇక్కడ ఈ విధంగా కొంచెం కొంచెం మధ్యలో పాలు కలుపుకుంటూ పిండి కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది చపాతీ పిండి కన్నా కూడా సాఫ్ట్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకు Donuts చక్కగా వస్తాయి. గట్టిగా పూరీ పిండి లేదా చపాతీ పిండిలా ఉండేటట్లు కలుపుకుంటే Donuts మధ్యలో పొంగకుండా గట్టిగా వస్తాయన్నమాట. కాబట్టి ఇలా పాలు చేర్చుకుంటూ బాగా మెత్తగా ఉండేటట్లుగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇది మనకు చేతికి అంటుకున్నట్లు ఉంటే చివరిలో మనం ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇలా గిన్నెకి కూడా చుట్టూ ఆయిల్ వేసుకుంటే అంటుకోకుండా ఉంటుంది పొంగిన తర్వాత కూడా. దీనిపైన తడిపిన బట్టని కవర్ చేసుకుని పైన ఒక ప్లేట్ వేసుకుని ఒక అరగంట పాటు పక్కనుంచుకోవాలి. ఈ లోపల మనం బటర్ పేపర్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అరగంట తర్వాత చూస్తే పిండి ఎంత చక్కగా పొంగిపోయిందో. దీన్ని మనం పొడి పిండిని చల్లుకుని కానీ లేదా ఆయిల్ కానీ వేసుకుని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలన్నమాట రెండు మూడు నిమిషాల పాటు. లేకపోతే మనకు చేతికి అంటుకుంటుంది. అందువల్ల పొడిపిండి చల్లుకుంటూ ఈ విధంగా బాగా మర్దనా చేస్తున్నట్టు కలుపుకున్న తర్వాత ఈ పిండిని చిన్న చిన్న పార్ట్స్గా విడదీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను రెండు చపాతీలకు అయ్యేంత పిండి ముద్దను తీసుకుంటున్నాను. మనం ఈ పిండిని స్ప్రెడ్ చేసుకునే ప్లేస్ని బట్టి పిండిని తీసుకోవాలి. అదే కనుక మనం కిచెన్ కౌంటర్ పైన చేసుకునేటట్లయితే మరింతగా పిండి ముద్దని తీసుకోవచ్చు. ఇక్కడ నేను చిన్న చపాతీ పీట మీద మాత్రమే చేసుకుంటున్నాను కాబట్టి ఈ సైజులో పిండి ముద్దను తీసుకుని ముందుగానే పీట మీద పొడిపిండిని ఎక్కువగా చల్లుకుని తర్వాత పిండి ముద్ద పైన కూడా పొడిపిండి చల్లుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట రోలర్ తోటి. దీన్ని మరీ పల్చగా కాకుండా మరి ఎక్కువ మందంగానూ కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని మన దగ్గర Donuts కట్టర్ ఉంటే దాంతో కట్ చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదన్నమాట. ఈ విధంగా మనం బియ్యం కొలుస్తుంటాం కదా, ఈ కప్తో కానీ లేదా మన దగ్గర ఏదైనా రౌండ్గా షార్ప్ ఎడ్జెస్ ఉన్నది తీసుకుని ఇలాగా కట్ చేసుకోవాలి రౌండ్ షేప్లో. కట్ చేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్ని మనం కావాలంటే గారెలకిలాగా వేలుతో కూడా హోల్ చేసుకోవచ్చు, లేదా ఇలా చిన్న బాటిల్ మూతలు ఏవైనా ఉంటాయి కదా అవి తీసుకుని కూడా చక్కగా మధ్యలో డోనట్ షేప్ వచ్చేటట్లుగా పిండిని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకున్న ఈ Donuts పిండిని ముందుగానే మనము పొడి పిండి చల్లుకున్న ప్లేట్లలో కానీ లేదా ఈ విధంగా బటర్ పేపర్ పరుచుకుని కానీ దానిపైన పెట్టుకున్నామంటే అంటుకోకుండా వస్తుందన్నమాట. ఇదే విధంగా మొత్తం పిండిని మనము చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల మైదాకి పన్నెండు నుంచి పదమూడు వరకు Donuts వచ్చాయన్నమాట. ఈ సైజులో, ఈ రైస్ కొలుచుకుంటాం కదా ఆ కప్ సైజులో అనమాట. ఇక్కడ నేను బటర్ పేపర్ పైన అంటుకుంటుందేమో అనుకుని పొడిపిండిని కూడా చల్లుకున్నాను అనమాట. అలా పొడిపిండిని చల్లుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. బటర్ పేపర్ పైన పెట్టుకుంటే అస్సలు ఏమాత్రం అంటుకోదు. ఈ విధంగా పొడిపిండిని మీరైతే కనుక చల్లుకోవద్దండి. అలా చల్లుకుంటే మనం ఆయిల్లో Donuts వేపేటప్పుడు పొడిపిండి వల్ల ఆయిల్ అంతా పాడవుతుందనమాట. తర్వాత మనం వడపోసుకునే నిల్వ చేసుకోవాలి. ఇక్కడ నాకు అలాగే అయ్యిందనమాట, అందుకే ముందే చెప్తున్నాను. బటర్ పేపర్ అయితే కనుక పొడిపిండి చల్లుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే మన దగ్గర వైట్ పేపర్ ఉంటుంది కదా, దానిపైన మనం బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకుని దానిపైన ఈ విధంగా డోనట్స్ని పెట్టుకోవచ్చు. ఈ Donuts అనేవి ఆరిపోకుండా ఉండడానికి పైన మనం తడిపిన బట్టని లేదా బటర్ పేపర్ మరొకటి ఉంటే దాన్నైనా సరే వేసుకుని పైన బట్ట కప్పుకుని కవర్ చేసి పెట్టుకుంటే ఒక గంట తర్వాత చూస్తే చక్కగా పిండి ఎంత చక్కగా ఈ విధంగా పొంగిందో చూసారు కదా. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో తెలుసుకోవడానికి ఈ మధ్యలో తీసిన పిండి ఉంది కదా, దీన్ని ముందుగా వేసి చూసుకుంటున్నాను అనమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకుని Donuts ఒక్కొక్కటి వేసుకోవాలి. ఈ రంగులోకి వస్తే సరిపోతుందన్నమాట. మరి ఎర్రగా కాలిపోవాల్సిన అవసరం లేదు, అప్పుడు మనకు గట్టిగా వచ్చేస్తాయి. ఇలాగా ఆయిల్లో ఒకటొకటే వేసుకుని పక్కకి తిప్పుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. మరి బ్రౌన్ కలర్కి తిరిగిపోవద్దు, అప్పుడు మనకు నల్లగా అయిపోతాయి, మధ్యలో స్పాంజీగా రాకుండా గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనము ఆయిల్లోకి ఎన్నైతే Donuts పడతాయో అన్ని వేసుకుని ఈ బుడగలు రావటం ఆగిపోయిన వెంటనే దీన్ని తీసేసుకొని గిన్నెలోకి పెట్టేసుకోవాలి. ఈ Donuts మనము చాలా కాస్ట్ ఇచ్చి బేకరీలో కొనుక్కోవాల్సి వస్తుంది కదా. ఈ మైదా పిండి లేదా మనం ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండి వేసుకుని కూడా చేసుకోవచ్చు. అలాగే మనం ఇంట్లో చేసుకుంటే కనుక స్వీట్ కూడా మనకు కావలసిన టేస్ట్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ పంచదారకు బదులుగా మనం మిశ్రీని కూడా వాడుకోవచ్చు, లేదా బ్రౌన్ షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే తీసేసి ఓ గిన్నెలోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగానే అన్ని డోనట్స్ని చేసుకున్న తర్వాత మనకు ఏ ఫ్లేవర్ కావాలనుకుంటే ఆ ఫ్లేవర్లో చేసుకోవచ్చు. ఇక్కడ నేను పంచదారలో ఒక రెండు చిటికెళ్ళ సిన్నమన్ పౌడర్ని కలుపుకుని తయారు చేసుకున్న పౌడర్ అనమాట. ఇందులోకి ఈ విధంగా కోట్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పౌడర్ బాగా పట్టుకుంటుంది కాబట్టి రెండు వైపులా చక్కగా డోనట్ని అద్దుకోవాలన్నమాట దీనిలోకి. ఇలా లైట్ స్వీట్ కావాలనుకున్నప్పుడు పంచదార పొడి కానీ లేదా మిశ్రీ పొడి కానీ తీసుకుని అందులో సిన్నమన్ పౌడర్ కలిపి పెట్టుకోవచ్చు. లేదా చాక్లెట్ ఫ్లేవర్ కావాలనుకున్నప్పుడు మన దగ్గర మిల్క్ చాక్లెట్ కానీ లేదా ఇక్కడ నేను డార్క్ చాక్లెట్ని రెండు ముక్కలు తీసుకుని వేడిగా ఉన్న వాటర్ పైన పెట్టి కరిగించుకున్నాను. దీన్నైనా ఇలా లైట్గా అయినా వేసుకోవచ్చు, లేదా ముంచి కూడా తీసుకోవచ్చు అన్నమాట. దీనిపైన మనం స్ప్రింక్లర్స్ ఏవైనా ఉంటే వేసుకోవచ్చు, చాక్లెట్ చిప్స్ అలాంటివి డెకరేట్ మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనమాట. లేదా ఇలా ప్లెయిన్గానే చాక్లెట్లో అద్దేసి పెట్టుకున్నా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది రెండు రోజులైనా నిలవ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు రోజులు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే తినే ముందు బయట తీసి పెట్టుకోవాలి ఓ అరగంట ముందుగానే. చూస్తున్నారు కదా, మనం ఇక్కడ ఏమీ లేదు, చాక్లెట్ ఫ్లేవర్తోనే రెండు రకాలుగా షుగర్ పౌడర్తోనూ తయారు చేసుకున్నాము. ఇప్పుడు లోపల డోనట్ మనకు ఎంత చక్కగా స్పాంజీగా వచ్చిందో చూడండి. ఇలా మనం ఎక్కువగా Donuts చేసుకోవటం తెలియదని భయపడిపోవాల్సిన అవసరం లేకుండా చాలా సింపుల్గా మైదా కానీ గోధుమ పిండిలో కానీ కొద్దిగా ఈస్ట్ కానీ లేదా బేకింగ్ సోడా వేసేసుకుని చక్కగా మెదువడ తయారు చేసుకున్నట్లు ఆయిల్లో వేసేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ఈ Recipe ని మనం న్యూ ఇయర్కి లేదా క్రిస్మస్ ఈవ్కి, పిల్లలకి బర్త్డేస్ వచ్చినప్పుడు అలాంటి సందర్భాల్లో ఇంట్లోనే ఎక్కువ ఖర్చు లేకుండా చేసేసుకోవచ్చు. అలాగే ఇంట్లో అయితే కనుక హెల్తీగా మనకు నచ్చినంత స్వీట్తో మనకు నచ్చిన ఫ్లేవర్తో చేసుకోవచ్చు. పిల్లలు ఎక్కువగా ఇష్టపడుతుంటారు కాబట్టి దీన్ని మనం స్నాక్ బాక్స్లో కూడా పంపించవచ్చు అనమాట. ఈ Recipe ని చాలా సింపుల్గా ఈజీగా ఇదే విధంగా మీరు కూడా ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.